అందరికీ నమస్కారం. ఈరోజు తులారాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి శ్రీరామచంద్రుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. మీరు ఎదుర్కొంటున్న చిన్న చిన్న సమస్యలకు సులభమైన పరిహారాలు లభిస్తాయి. పెద్దల సలహాలు పాటించడం వల్ల మీ కష్టాలు తొలగిపోతాయి. మీ సంభాషణ నైపుణ్యం ఇతరులను ఆకర్షిస్తుంది. ముఖ్యమైన ఒప్పందాలు కుదుర్చుకుంటారు. వ్యాపారంలో చాకచక్యంగా వ్యవహరిస్తారు. ఫోటోగ్రఫీలో మీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. కొత్త ప్రాజెక్టులు చేపడతారు. భవిష్యత్ సాంకేతికతపై చేసే పరిశోధనలు విఫలమవుతాయి. ఆశించిన ఫలితాలు రాక నిరుత్సాహపడతారు. నాటకరంగ కళాకారులకు ప్రదర్శనలిచ్చే అవకాశాలు లభిస్తాయి. వారి నటనకు మంచి పేరు వస్తుంది. నాట్య ప్రదర్శన ఇవ్వడానికి లేదా కొత్త అంశాలను నేర్చుకోవడానికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ నృత్య కౌశలం అందరినీ మంత్రముగ్ధులను చేస్తుంది. పుస్తకాలు చదవడం వల్ల మీ జ్ఞానం పెరుగుతుంది. మీరు కొత్త విషయాలను తెలుసుకుని మేధోసంపన్నులవుతారు. రచన, సంగీతం వంటి కూర్పు రంగాలలో మీ ప్రతిభ బయటపడుతుంది. మీరు గొప్ప కళాకారుడిగా గుర్తింపు పొందుతారు. భవిష్యత్తు గురించి వేసుకున్న ప్రణాళికలు అనిశ్చితంగా మారతాయి. వాటిని పునః పరిశీలించాల్సిన అవసరం ఏర్పడుతుంది. కొత్త టెక్నాలజీని అందిపుచ్చుకుంటారు. అది మీ పనిని సులభతరం చేస్తుంది. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి మంచి దిగుబడి వస్తుంది. లాభాలు చేకూరుతాయి. వ్యాయామం చేయడం పట్ల ఆసక్తి చూపుతారు. మీ శారీరక దృఢత్వం, మానసిక ఆరోగ్యం మెరుగుపడతాయి. మత్స్య పరిశ్రమలో ఉన్నవారికి ఈరోజు వ్యాపారం లాభసాటిగా ఉంటుంది. చేపల వేటలో మంచి ఫలితాలు సాధిస్తారు. రోజంతా ఆనందకరమైన సంఘటనలు జరుగుతాయి. చిన్న చిన్న విషయాలు కూడా మీకు గొప్ప సంతోషాన్నిస్తాయి. ఆఫీసులో మీ పనితీరు అద్భుతంగా ఉంటుంది. మీ సహోద్యోగులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. క్రీడారంగంలో ఈరోజు మీకు విజయం వరిస్తుంది. మీ సామర్థ్యాన్ని చాటుకుంటారు. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. మీ నైపుణ్యాలు మరింత మెరుగుపడతాయి. వృత్తిలో తీవ్రమైన అడ్డంకులు ఎదుర్కొంటారు. ఉద్యోగ మార్పు ప్రయత్నాలు ఫలించవు. మీ లక్ష్యాలను సాధించడంలో చాలా ఆలస్యం జరుగుతుంది. కోచింగ్ లేదా శిక్షణ ఇవ్వడం ద్వారా మీకు గౌరవం లభిస్తుంది. మీ జ్ఞానాన్ని ఇతరులతో పంచుకుంటారు. వారికి మార్గనిర్దేశం చేస్తారు. పర్యావరణ పరిరక్షణకు ఈరోజు మీరు కృషి చేయలేరు. ప్రకృతితో మీ సంబంధం కాస్త తగ్గిపోతుంది. మీ సంకల్పం బలపడుతుంది. అనుకున్న పనులను సాధించడానికి కృషి చేస్తారు. కౌన్సెలింగ్ ద్వారా మీ సమస్యలకు స్పష్టమైన పరిష్కారం దొరుకుతుంది.
ఇతరులకు సరైన సలహాలివ్వడంలో మీరు విజయం సాధిస్తారు. బంధువులతో ఆత్మీయత పెరుగుతుంది. వారి నుండి మంచి మద్దతు లభిస్తుంది. ధన ప్రవాహం నిరంతరాయంగా కొనసాగుతుంది. ఊహించని ధనలాభం మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. సోషల్ మీడియాలో మీరు చురుగ్గా పాల్గొంటారు. మీ స్నేహితులతో ఎప్పటికప్పుడు మాట్లాడుకుంటూ ఉంటారు. కొత్త నెట్వర్కింగ్ అవకాశాలు లభిస్తాయి. మీ పరిచయాలు విస్తరిస్తారు. శుభార్థక్రియలను చేపట్టడానికి ఇది చాలా మంచి రోజు. మీ ప్రయత్నాలన్నీ విజయాన్ని సాధిస్తాయి. జల వనరుల నిర్వహణలో మీకు మంచి లాభాలు లభిస్తాయి. నీటి లభ్యత విషయంలో శుభఫలితాలు ఉంటాయి. ప్రేమ సంబంధాలు బలపడతాయి. మీ భాగస్వామితో మరింత సన్నిహితంగా మెలుగుతారు. మీ ప్రేమను వ్యక్తపరచడానికి ఇది సరైన సమయం. స్నేహితులతో చిన్నపాటి అపార్థాలు వచ్చి మానసిక ఆందోళన పెరుగుతుంది. వారి సహాయం అవసరమైన సమయంలో లభించకపోవచ్చు. ఇంటిలో శుభకార్యాలు నిర్వహించడానికి అనుకూల సమయం. ఈ వేడుకల వలన ఇంట్లో ఆనందోత్సాహాలు వెల్లివిరుస్తాయి. వృత్తిపరమైన అభివృద్ధికి సంబంధించిన కొత్త కోర్సులు లేదా శిక్షణలో చేరుతారు. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు. ఈ రాశి వారికి ఈ రోజు అదృష్టం పూర్తిగా తోడవుతుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. మీరు దైవ బలం మరియు మానసిక స్థైర్యాన్ని పొందుతారు. మీరు ఇతరులపై అతిగా పెట్టుకున్న నమ్మకం ఈ రోజు మిమ్మల్ని మోసం చేస్తుంది. విశ్వాసఘాతుకానికి గురయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీరు చేసే పనులలో కొన్ని పొరపాట్లు దొర్లే ఆస్కారం ఉంది. దీనివల్ల మీరు విమర్శలను ఎదుర్కోవలసి రావచ్చు. పని ఒత్తిడి విపరీతంగా పెరిగి మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది. అధిక పనిభారం కారణంగా వ్యక్తిగత జీవితాన్ని విస్మరించవలసి వస్తుంది. పరిశ్రమ రంగంలో ఉన్నవారికి లాభదాయకమైన రోజు. మీ వ్యాపారంలో అనుకోని లాభాలు పొందుతారు. మీ కృషికి తగిన ఫలితం దక్కుతుంది. మీ వ్యక్తిగత అభివృద్ధికి ఈ రోజు ఎంతో అనుకూలం. మీరు కొత్త విషయాలు నేర్చుకుని మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకుంటారు. మీ జీవనశైలి మరింత మెరుగుపడుతుంది. మీరు ఆరోగ్యకరమైన అలవాట్లను అనుసరిస్తారు. మీ దినచర్య ఆహ్లాదకరంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. వారి నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్లే అవకాశం ఉంది. మీ ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ప్రయాణాలలో, లావాదేవీలలో అదనపు జాగ్రత్త అవసరం. అనవసరమైన చిక్కులను నివారించుకోండి. మీ సంక్షేమం, భద్రతకు ఎటువంటి లోటు ఉండదు. జీవితంలో సంతృప్తిగా ఉంటారు. సామాజిక సేవలో పాలు పంచుకుంటారు. సమాజానికి మంచి చేస్తారు. మీ స్వీయ నమ్మకం బలహీనపడుతుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు సందేహంలో ఉంటారు. స్వచ్ఛంద సేవ చేయడానికి మీరు సమయం కేటాయించలేకపోతారు. ఇతరులకు సహాయం చెయ్యాలనే మీ సంకల్పం నెరవేరదు. విద్యార్థులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. మీరు చేసే మంత్ర పఠనం వలన మనసుకు శాంతి, పనులలో విజయం లభిస్తుంది. దివ్యశక్తి మీపై అనుగ్రహం చూపుతుంది. గతంలో మీరు తీసుకున్న నిర్ణయాల ఫలితాలు ఈ రోజు ప్రతికూలంగా ప్రభావితం చేస్తాయి. పాత సమస్యలు తిరిగి తలెత్తే అవకాశం ఉంది. సమాజంలో మీకు మంచి గౌరవం లభిస్తుంది.
మీ మాటలకు విలువ పెరుగుతుంది. మీ దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది. భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. ఈ రోజు మీరు చక్కటి ఆరోగ్యంతో ఉంటారు. ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండవు. కళారంగంలో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. సృజనాత్మకతను ప్రదర్శిస్తారు. పాత సంబంధాలు మరింత బలపడతాయి. మానసిక బంధాలు, అనుబంధాలు పెరిగి సంతోషాన్ని ఇస్తాయి. సంతానం విషయంలో మీకు శుభవార్తలు అందుతాయి. వారి చదువులు, ఎదుగుదల ఆనందాన్ని కలిగిస్తాయి. కొత్త ఆవిష్కరణలు చేయడానికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ సృజనాత్మకతకు తగిన గుర్తింపు లభిస్తుంది. చెప్పడానికి లేదా ఆర్గ్యుమెంట్ చేయడానికి చేసే ప్రయత్నాలు విఫలమవుతాయి. మేధోపరమైన చర్చలలో మీ వాదన నిలబడదు. వాతావరణంలో అనుకోని మార్పుల వలన మీ పనులకు అంతరాయం ఏర్పడుతుంది. వాతావరణం అనుకూలించకపోవడం వలన ప్రయాణాలలో ఇబ్బందులు ఎదురవుతాయి. అధికారుల నుండి మీకు పూర్తి సహకారం లభిస్తుంది. మీ పనులలో ఎలాంటి అడ్డంకులు ఉండవు. సామాజిక మాధ్యమాలను సమర్థవంతంగా ఉపయోగిస్తారు. మీ సందేశాలు ప్రజలకు చేరువవుతాయి. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 4. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి ఆరెంజ్ రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.